ప్రపంచ చాంపియన్,భారతగ్రాండ్ మాస్టర్, విశ్వ కిరీటధారి, యువతకు ప్రేరణ, భరతమాత ముద్దుబిడ్డడు చిరంజీవి డి గుకేష్ను అభినందిస్తూ ఓ సీసపద్యం. ఈ సీసపద్యాన్ని రచించిన వారు నిత్య పద్య నైవేద్య సహజ కవి వరేణ్యులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, తెనాలి. ఎత్తును వేసెనా చిత్తౌను ప్రత్యర్థి, ఎత్తును వేసెనా చిత్తౌను ప్రత్యర్థి, వ్యూహము పన్నెనా ఉజ్వలము, మేధస్సునందు మా మికుటమయ్యుండు విజ్ఞానమెంతుమా విస్తృతము, పావులన్ కదిపెనా, పావులన్ కదిపెనా ప్రతిభ వెల్లి విరియు, కట్టడితో రాదు కదలడసలు, కట్టడితో రాదు కదలడసలు, 64 అందాల గళ్ళలో, ఓ 64 అందాల గళ్ళలో 16 పావులన్ కదుపుచుండు. ఆ ఆ తనదు ప్రత్యర్థి రాజుపై దాడి చేసి, తనదు ప్రత్యర్థి రాజుపై దాడి చేసి కొంచెమేనియు ఎత్తు లేకుండ చేసి చెస్సురారాజుగా నిల్చే, చెస్సురారాజుగా నిల్చే చిన్న వయసునే అద్వితీయుడగు గుకేషును అభినుతింతు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అద్వితీయుడగు గుకేషును అభినుతింతు.